అందులో
మళ్ళీ ఒకసారి అడుగుతున్నా, ఎంపీ అభ్యర్థిగా మీరు గెలుస్తారా?
గెలుపు ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. ఎంత మెజార్టీ అనేది ఇప్పుడు క్వశ్చన్.
ఓకే, మెజార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూలో కలుసుకుందాం సార్. ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు నేను కొంతమంది పేర్లు చెప్తా, వాళ్ళకి సంబంధించి మీరు వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వండి. మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్,
తెలంగాణ ప్రదాత, తెలంగాణకు నిరంతర శ్రమ చేసిండు. 2 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత తెలంగాణలో ఉన్న ప్రతి కుటుంబం మళ్ళీ కేసీఆర్ కావాలి, కేసీఆర్ రావాలి అనేది ఒక పెద్ద స్లోగన్తో మళ్ళీ KCR is back in power within no time.
Harish Rao,
ఆయనే ఒక శ్రామికుడు, ఆయనే మృదు స్వభావి, ప్రజల మనిషి, ప్రజల హృదయాలను ఆకట్టుకునే వ్యక్తిత్వం.
కేటీఆర్, కల్వకుంట్ల కవిత,
ఆమె ఒక అగ్రెసివ్ ఉమెన్. ఆమె నేపథ్యంలో చూసినట్టయితే she does what she likes అన్నట్టు. అది పరిధులు లేని రాజకీయ నాయకుడు.
రేవంత్ రెడ్డి,
రాజకీయాలలో కొన్ని పరిమితులతో రాజకీయం చేస్తాము. ఇతను రాజకీయానికి ఏదైనా ప్రామిస్ చేస్తాడు, ఏదైనా చేస్తాడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి, Santosh Rao,
గట్టివాడు, discipline ఏరియన్, చాలా డిసిప్లిన్ ఉన్న వ్యక్తి అంతే. సెల్ఫ్ డిసిప్లిన్ లిమిట్స్ ఉంటాయి.
Raghunandan Rao,
Dubbaka ఎలక్షన్లో హామీలు, దుబ్బాక ఎలక్షన్లో గెలుపు, దుబ్బాక ఎలక్షన్లో ఓడిపోవడం, ఇదే నిదర్శనం.
కాంగ్రెస్ పార్టీ,
ఎదుటి వ్యక్తిని అబండాలు తప్పుడు ప్రచారం చేసి ప్రభుత్వం ఫామ్ చేయాలనే తపన తప్పితే ప్రజాసేవ లేని పార్టీ.
బీజేపీ,
బీజేపీకి తెలంగాణలో స్థానం లేదు.
బీఆర్ఎస్,
ప్రజల పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, రేపు మళ్ళీ ప్రభుత్వం అఖండ విజయం సాధించే పార్టీ. 2 సంవత్సరాలలో మళ్ళీ తిరిగి ప్రజల ఆమోదం, ప్రజలు ఎప్పుడు కేసీఆర్ మళ్ళీ వస్తాడా చూసే పార్టీ.
Venkatrami Reddy, Kranti.
కాబోయే MP, Smart player.
Right sir, ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే పైసలు అయితే కావాలి కదా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టబోతా ఉన్నారు ఇప్పుడు ఎన్నికలలో మీరు?
డబ్బు ఎన్నికలలో డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఎన్నికలలో డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
డబ్బులు లేకుండా మీరు ఇప్పుడు ఎన్నికలలో గెలుస్తామని అనుకుంటున్నారా?
100% నేను సేవా కార్యక్రమాలతో గెలుస్తాను. నా నినాదమే, నేను అక్కడ పనిచేసిన అనుభవం, బీఆర్ఎస్ పార్టీ గట్టి క్యాడర్ ఉన్న పార్టీ. మెదక్ జిల్లాలో క్యాడర్ పూర్తి పటిష్టంగా ఉంది.
కానీ అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీని ఓడించుకున్నారు కదా, వద్దనుకున్నారు కదా తెలంగాణ ప్రజలు, మరి మిమ్మల్ని ఇప్పుడు ఆదరిస్తారా? రూపాయి పెట్టకుండా మీరు గెలుస్తా
100% 100% మా క్యాడర్ ఉంది, మాకు ఓట్లున్నాయి.
ఎట్లా సాధ్యమైంది?
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత అసంతృప్తి ఉంది, ఒక్కసారి గ్రామానికి వెళ్ళండి. కరెంటు పోయిందా 9 సంవత్సరాలు? ఇవాళ కరెంటు ఎన్నిసార్లు పోతా ఉంది? నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను నేను. మొన్న జూబ్లీ హిల్స్లో అపోలో మెడికల్ షాప్ ముందు ఆగా. అపోలో మెడికల్ షాప్ ముందు ఆగి నేను ఎవరిని పరిచయం చేసుకోలే, నా గన్మెన్లో నేను జనరల్గా తీసుకుపోను ఇక్కడ కూడా. సో నేను మామూలుగానే వెళ్ళాను, లోపలికి వెళ్ళి ట్యాబ్లెట్స్ కొనుక్కుంటున్నా. ఇద్దరు యువతులు, అంటే ఒక బాయ్ ఒక గర్ల్ సేల్స్ వాళ్ళు ఉన్నారు, పెద్ద షాప్ అది.
సో మామూలుగా బిల్ పే చేసేటప్పుడు ఏంది, ఏం చదువుతున్నారు ఏంది అని అడిగాను నేను. ఏంది ప్రభుత్వం ఎట్లా ఉంది అని అడిగితే పైకి చూడండి సార్ అన్నాడు. పైన ఏముందంటే సీలింగ్ ఉంది, ఒక ఫ్యాన్ ఉంది సార్. ఆ ఫ్యాన్ 9 సంవత్సరాలు ఆగలేదు. 9 సంవత్సరాలు మేము ఎప్పుడు స్విచ్ చేస్తే అప్పుడు ఫ్యాన్ వచ్చింది. ఇప్పుడు మాత్రం అప్పుడప్పుడు జనరేటర్ వేసుకొని ఫ్యాన్ వేసుకుంటున్నాం సార్. మేము మొన్న కాంగ్రెస్కే ఓటేసినాము, కానీ ఈసారి మాత్రం మళ్ళీ బీఆర్ఎస్కి ఓటేస్తామని చెప్పిండ్రు. అంటే నాకు చాలా ప్రాక్టికల్గా వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారు అనేది నేను అర్థం చేసుకోగలిగా. పబ్లిక్ మూడ్ అంతా ఆ విధంగానే ఉంది.
ఇప్పుడు పబ్లిక్ మోడ్ చేంజ్ అయిందంటారా మీరు?
100% 100% 100% చేంజ్ అయింది.
ఓకే, ఆ మోడ్ చేంజ్ అయిందంటారు కదా, మీకేమైనా ఫెచ్చింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి అంటారా ఇప్పుడు?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా అభ్యర్థిత్వం ప్రకటించినప్పుడే నా గెలుపు ఖాయమైంది. నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి అక్కడ పనిచేసి ఉండి ప్రజల నాడి తెలుసుకోకుండా నేను కాంటాక్ట్ చేయను కదా. 100% I'm going to win.
ఇప్పుడు అదే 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 పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు కూడా ఉన్నాడు. అదేవిధంగా ఇంకొక అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఉన్నారు కదా. మీరు అంటే వాళ్ళిద్దరిని ఎట్లా ఎదుర్కొంటారు మరి?
నా మంచితనము, ప్రజలకు నా మీద ఉన్న నమ్మకము, అబద్ధాలు ఆడడు, తప్పుడు వాగ్దానాలు చెయ్యడు, మాట ఇచ్చిండంటే ప్రాణమిస్తాడు, పేద ప్రజలకు అండగా నిలుస్తాడు అనేది నాకున్న పేరు.
Okay sir.